హైదరాబాద్లో నిర్మాణ రంగం ఊపందుకుంటుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ప్రపంచవ్యాప్తంగా వస్తున్న మార్పుల దృష్ట్యా బిల్డర్ స్వదేశీ నిర్మాణ సామాగ్రిని ఉపయోగించాలని కిషన్ రెడ్డి సూచించారు. హైదరాబాద్ హైటెక్స్లో నిర్వహించిన క్రెడాయి కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నిర్మాణ రంగ వ్యాపారులకు కీలక సూచనలు చేశారు. హైదరాబాద్లో ఇళ్ల నిర్మాణంలో నాణ్యత విషయంలో రాజీ పడవద్దని పేర్కొన్నారు. Regional ring road, ring rail నిర్మాణానికి కృషి చేస్తున్నామని, మెట్రో రెండో దశలో నెలకొన్న సాంకేతిక సమస్యలు త్వరలో పరిష్కారమవుతాయని కిషన్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు.
మెట్రో కోసం కూడా కొంత డిస్కస్ చేయడం జరిగింది. దానికి సంబంధించి కొంత టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. ఇప్పుడు నిర్వహిస్తున్నటువంటి ఎల్ఎన్టీ ఏదైతే ఉన్నదో ఆ ఎల్ఎన్టీ వాళ్ళు మరి ఎక్స్టెన్షన్ అయితే కొత్త రేట్స్ వాళ్ళు కొత్త కంపెనీ వాళ్ళు పెడతారా, ఉన్నటువంటి నెట్వర్క్లో మెయింటెనెన్స్ ఎవరు చేయాలి, లాభాలు వస్తే ఎవరు, నష్టం వస్తే ఎవరు, అదేవిధంగా మరి దీనికి సంబంధించినటువంటి ఇప్పటికే మేము సుమారు నాలుగు వేల కోట్ల నష్టంలో ఉన్న మా పరిస్థితి ఏంది అనే విధంగా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ తోటి మెట్రో పూర్తి చేయాల్సింది. దానికి సంబంధించి చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం నుంచి చెప్పాము మేము, మీరు వెంటనే ఎల్ఎన్టీ తోటి మీరు అవసరమైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వచ్చే కంపెనీలు అయితే మరి ఏదైతే మిగతా కొత్తగా మెట్రో చేయాలనుకుంటున్నారో వాళ్ళు కూడా నలుగురు కలిసి కూర్చొని ఈ సమస్య పరిష్కారం చేయాల్సి ఉంటుందనే విషయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం దాని మీద క్లారిటీతో వచ్చినట్లయితే మెట్రో కూడా తొందరగా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఈరోజు బాంబే అంటే ఎక్స్పెన్షన్ ప్రాబ్లం, విజయవాడ అంటే ఎక్స్పెన్షన్ ప్రాబ్లం. మనకి ఎక్కడైనా సరే మన బెంగళూరు రోడ్డు తీసుకున్నా, విజయవాడ రోడ్డు తీసుకున్నా, నాగ్పూర్ రోడ్డు తీసుకున్నా, బాంబే రోడ్డు తీసుకున్నా, ఏ రోడ్డు తీసుకున్నా మనకి ఎక్స్పెన్షన్ కు ప్రాబ్లం ఉండదు. మనకు అద్భుతమైనటువంటి రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ కావడానికి హైదరాబాద్ కు మంచి అవకాశాలు ఉన్నాయి. నాతో చెప్తుంటారు మా మినిస్టర్స్, చీఫ్ మినిస్టర్స్, కేంద్రం నుంచి ఆఫీసర్స్ వచ్చినప్పుడు ఈ హైటెక్ సిటీలో, కొండాపూర్లో, మాదాపూర్లో తిరుగుతున్నప్పుడు మేము సింగపూర్లో ఉన్నామా అనేటువంటి అనుమానము వాళ్ళు వ్యక్తం చేస్తూ ఉంటారు. వాస్తవం అది. అద్భుతంగా మన హైదరాబాద్ నగరము ఈరోజు ఎవరైనా నైట్ టైం సాయంకాలం వచ్చి చూస్తే ఇక్కడే ఇల్లు కొనుక్కొని ఉండాలనిపించే విధంగా అద్భుతమైనటువంటి కన్స్ట్రక్షన్ యాక్టివిటీ హైదరాబాద్ నగరంలో జరుగుతుంది. ఆ క్రెడిట్ ఎవరికి అవుతుందంటే కొత్తగా వచ్చినటువంటి యువకులు ఎవరైతున్నారో, యంగ్ బాయ్స్ ఎవరైతున్నారో, కంపెనీలు ఎవరైతున్నారో ఆ క్రెడిట్ అంతా కూడా మీకే దక్కుతుంది.